కోసం 52వ పేజీ నుంచి 17వ అధ్యాయం అది. దాంట్లోని సూర్యోదయం అనే హెడ్డింగ్తో ఉన్నది అది. అదేంటంటే బాబా ఈ కథని స్వయంగా ఏరిచ్తో చెప్పారట. ఏరిచ్తో బాబా స్వయంగా చెప్పినటువంటి కథనం ఇది. దానికి సూర్యోదయం అనుంది. ఇది ఏరిచ్ మెహర్ బాబాల నడుము జరిగిన సంభాషణ. ఇకపై ఏరిచ్ మాటల్లోనే దయచేసి పరిశీలించండి అంటున్నారు. అంటే ఎరిచ్కి బాబాకి మధ్య జరిగింది ఏరిచ్ మనకు చెప్తున్నారు. ఒక రోజున నేను ఇంగ్లీష్ పేపర్లు చదివి బాబాకు వినిపిస్తున్నాను. ఆ వార్తల్లో ఐన్స్టీన్ విహారయాత్రకు వెళ్ళాడు అనే శీర్షిక ఉంది. ఆ వార్త వింటూనే ఎంతో ఇష్టంగా ఆ వార్తను నన్ను ఆశాంతం చదవమని బాబా సౌజ్ఞలు చేశారు. నేను చదివి వినిపించాను. ఆ వార్త సారాంశం ఇలా ఉంది. ఆ రోజున ఐన్స్టీన్ తన మనుమలు మనుమరాళ్లతో కలిసి సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడున్న ఇసుకలో కేరింతలు కొడుతూ ఆ చిన్నపిల్లలు పగలంతా ఆటలాడారు. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో తమ తాతగారైన ఐన్స్టీన్ కూడా అస్తమించే సూర్యుడిని చూడడానికే పిలిచారు. ఐన్స్టీన్ కూడా పిల్లలతో అస్తమించే సూర్యుడిని చూసి పిల్లల మాదిరి ఆనంద డోలికల్లో ఊయలూగాడు. ఇది ఆ వార్తా కథాంశం క్లుప్తంగా. అంటే ఇది పేపర్లో ప్రచురించబడింది. ఈ అంశాన్ని ఆనాటి దినపత్రికలో ఒక చిన్ని వార్తగా ప్రచురించారు. ఇంతకీ ఐన్స్టీన్ అంటే ఎవరు? ఆయన ఒక గొప్ప శాస్త్రవేత్త. అంతటి మహనీయుడు తన బిడ్డల పిల్లలతో కలిసి సముద్ర తీరాన ఆటలాడటం పత్రికా విలేకరి ఆశ్చర్యానికి గురై ఈ చిన్ని వార్త రాసి ఉంటాడని నేను బాబాతో అన్నాను. లేదంటే ఆ వార్తలో ప్రత్యేకత ఏముంది కనుక అన్నాను నేను. బాబా నా కేసు నవ్వుతూ చూశారు. సూర్యుడు ఉదయాన్నే తూర్పున ఉదయించడం, సాయంత్రానికి పశ్చిమాన అస్తమించడం, ఈ రెండు కూడా భూమి సూర్యుడి చుట్టూ తిరగడం వల్ల జరుగుతోంది. ఇది ఒక భ్రాంతిమయ సన్నివేశం. ఐన్స్టీన్కి ఇదంతా బాగా తెలుసు. తెలుసుండి కూడా పిల్లలతో సమానంగా సూర్యాస్తమయాన్ని చూసి కేరింతలు కొట్టాడు. అంతేకాని ఐన్స్టీన్ తన మేధస్సుతో ఖగోళ శాస్త్రాన్ని, భౌతిక శాస్త్రాలను పిల్లలకు వివరించే ప్రయత్నం ఏమాత్రం చేయలేదు. సరికదా పిల్లల్లో పిల్లవాడై కేరింతలు కొట్టాడు.
అవతారుడు కూడా అంతే అని బాబా నాతో అన్నారు. నేను ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నేను సర్వజ్ఞుడినైనా సామాన్య మానవుని స్థాయిలో ఈ సృష్టిని చూసి నేను అబ్బురపడ్డాను. నాకు తెలుసు ఇదంతా భ్రాంతి అని, ఒక పెద్ద మాయ అని తెలుసుండి నేను ప్రకృతిని చూసినప్పుడు ఆనందంతో పరవశిస్తున్నాను. సూర్యుని గురించి బాబా మరో సందర్భంలో బాబా నాతో ఏమన్నారంటే అంటూ ఏరిచిలా చెప్పారు. అది మధ్యాహ్న సమయం. సూర్యుడు నడినెత్తిన ఉన్నాడు. ఎండ తీవ్రంగా ఉంది. మేమిద్దరం ఆ ఎండలో రోడ్డుపై నడుస్తున్నాము. ఎక్కడో ఏ ప్రాంతమో చెప్పలేను, కానీ ఎండ చుర్రుమంటోంది కదా అన్నారు బాబా. అవును బాబా అన్నాను. అంతలోనే సూర్యోదయం బాగుంటుందా సూర్యాస్తమయమా అన్నారు బాబా. నీవు దేన్ని ఇష్టపడతావన్నారు బాబా. నేను క్షణమైనా ఆలోచించకుండా సూర్యాస్తమయమే బాగుంటుందన్నాను. బాబా కూడా అందుకు అంగీకరిస్తూనే, ఎవరైనా మిట్ట మధ్యాహ్నం పూట రోడ్డుపైకి వచ్చి ఎర్రగా వెలిగిపోతున్న సూర్యుని ప్రకాశాన్ని ఇష్టపడతారా అన్నారు. లేదు బాబా అన్నాను. ఆ సమయంలో నడినెత్తిన ఉన్న సూర్యుణ్ణి కన్నెత్తి కూడా ఎవరూ చూడలేరు. అలా చూడటం చాలా కష్టం కూడా. కేవలం సూర్యోదయం సూర్యాస్తమయ సమయాలనే ప్రజలు బాగా ఇష్టపడతారన్నారు బాబా. ఈ విషయమై బాబా ఇంకా ఎలా అన్నారు, అవతారుని రాక సందర్భంగా కూడా అచ్చం ఇలాగే జరుగుతుందన్నారు. అవతారుని రాకకు ముందు ప్రజలు రాబోయే అవతారుని ఏవేవో ఊహించుకుంటారు. ఇది సూర్యోదయంతో సమానమైన పరిస్థితి. నేను మీ మధ్యకు వచ్చాను, మీ మధ్యనే ఉన్నాను. ఇది మధ్యాహ్నం 12 గంటల సమయం లాంటిది. నా భౌతిక దేహ త్యాగం తర్వాత సూర్యాస్తమయంలో ఆనంద డోలికల్లో ఊయలుగుతూ ఆనందించినట్లు ప్రపంచమంతా నా అవతార విశిష్టత తెలుసుకుంటారు అన్నారు బాబా. ఇది నాతో బాబా స్వయంగా చెప్పిన మాటలని ఏరిచి విధంగా చెప్పి ముగించారు. ఇక్కడ బాబా యొక్క సందేశం ఒకటి ఇవ్వబడింది ఈ పేజీలో, 53వ పేజీలో. ఇతరుల నుండి ఏదో ఒక బహుమతి అందుకోవాలని ఆశించవద్దు. ఇతరులకు ఏదో ఒక రూపేణా సహాయం అందించడానికి కృషి చేయండి. నిజమైన ఆనందం లభిస్తుంది. తర్వాత 54వ పేజీలో మత మార్పిడి, బాబా చెప్పిన, స్వయంగా బాబా చెప్పినటువంటి కథ.
18. ఓట్స్ ధాన్యం కొత్త స్టాకు. పూణే నగరంలో ఓ జొరాస్ట్రియన్ దేవాలయంలో జరుగుతున్న వివాహానికి బాబా ప్రేమికులు, ఇతర మతస్థుల వారు చాలామంది పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆ సమయంలో ఒక మూలగా ఒక మాదిరి చర్చ జరుగుతోంది. ఆ చర్చిలో ఒక వ్యక్తి ఏమన్నాడంటే, మెహర్ బాబా ఇతర మతస్థుల వారిని తన వైపుకు ఆకర్షిస్తున్నారట కదా అన్నాడు. ఇతర మతస్థులు ఆరాధించే జొరాస్ట్రరు, రాముడు, కృష్ణుడు, బుద్ధ, క్రీస్తు, మహమ్మదు తదితరులందరినీ వదిలి మెహర్ బాబా తన దగ్గరకు రమ్మంటున్నారట, నిజమేనా అని అడిగాడు. ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం మెహర్ బాబా నామస్మరణ చేయాలని ఆయన భక్తులు ఒత్తిడి చేస్తున్నారట అని అతను తిరిగి ప్రశ్నించాడు. అందుకు ఒక బాబా ప్రేమికురాలు జవాబిస్తూ, మెహర్ బాబా తన ప్రేమికులకు ఎప్పుడూ అలా చెప్పలేదు. ఎవరైనా అలా చెబితే మెహర్ బాబాను కించపరిచినట్లేనని బాబా చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో చెప్పారని ఆమె గుర్తు చేసింది. అంతేకాదు, ఎవరైనా ఆ మాదిరిగా మాట్లాడి ఉంటే అది మెహర్ బాబాను అవమానించినట్లేనని ఆమె జవాబిచ్చింది. రాముడిగా, కృష్ణుడిగా నేడు మెహర్ బాబాగా వచ్చానని బాబానే స్వయంగా చెప్పారని ఆమె చెప్పింది. అలాగే బాబా ఒక సందర్భంలో చెప్పిన ఓటు ధాన్యపు పిండి ఉదంతాన్ని ఆమె చక్కగా ఇలా చెప్పింది. ఓట్స్ ధాన్యపు పిండి కథ. చిరుధాన్యాలైన ఓట్స్ పిండి నుండి తీసిన పాలను పిల్లలకు ఆహారంగా ఇస్తారు. అది పిల్లలకు బలం, ఆరోగ్యం కూడా. రెండవ ప్రపంచ యుద్ధ సమయం అది. ఆ రోజుల్లో ప్రజలకు నిత్యావసరాలు సులభంగా దొరకడం లేదు. ఇది ఇలా ఉంటే ఒక రోజున ఆ పాల డబ్బా కోసం ఒక పిల్లవాని తల్లి తను ఎప్పుడూ వెళ్లే దుకాణానికి వెళ్ళింది. ఆ దుకాణంలో మూలగా ఉన్న ఓట్స్ డబ్బాను చూపించి ఆ డబ్బాను తనకివ్వమని అడిగింది. ఆ అంగడి యజమాని ఆ డబ్బా వద్దులే అమ్మా అని ఏదో చెప్పబోతుంటే వినిపించుకోకుండా, మేము ఎంతో కాలంగా మీ దుకాణానికి వస్తున్నాం, ఈ దుకాణానికి మేము చాలా ఓల్డ్ కస్టమర్స్ అని గుర్తు చేసింది. ఎక్స్ట్రా డబ్బులు కావాలన్నా అడగండి, అంతేకాని ఆ డబ్బా ఇవ్వలేను అనద్దు అన్నదామె. అమ్మా, మీరు మాకు చాలా కాలంగా తెలుసు, మాకు చాలా పాత ఖాతాదారులు, అందుకే నేను మీకు ఆ డబ్బా ఇవ్వనంటున్నానని అన్నాడు. ప్రస్తుతం మార్కెట్లోకి కొత్త సరుకు వచ్చింది, ఆ పాత స్టాకు మీకు ఇవ్వరాదన్నదే నా ఉద్దేశం అన్నాడు షావుకారు. కొద్దిగా ఓపిక పట్టండి, గోదాములో నుండి కొత్త స్టాక్ తెప్పించి క్షణంలో మీకు ఇస్తాను అన్నాడు ఆ వ్యాపారి. నేనే ఆ కొత్త స్టాకును అని బాబాయి కథ ముగించారు. ఓట్స్ ధాన్యంలో ఉన్న పదార్థం ఒక్కటే, అలాగే అన్ని మతాలలో ఉన్న సత్యం ఒక్కటే అన్నారు బాబా. తర్వాత 19 కుష్ఠరోగులు గురించి బాబా చెప్పినటువంటి మాటలు. బాబా సోదరుడైన జాల్ ఎస్ ఇరానీ చెప్పిన మాటలు. శ్రీ జాల్ మెహర్ బాబాతో తన అనుభవాల గురించి ఇలా చెప్పారు. ఈ అరుదైన సమాచారం ఇకపై దయచేసి ఆయన మాటల్లోనే పరిశీలించండి. మెహర్ బాబాకి సోదరుడినైనా నేను ఆయన్ని చాలా కాలం తర్వాత కానీ భగవంతునిగా అంగీకరించలేదు. అలా నమ్మకం కలిగా కూడా ఆ నమ్మకం 100% మాత్రం కాదు. మెహర్ బాబా అంటే ఓ 50% దేవుడనే నమ్మకంలో ఉన్నాను. బాబా ఒక రోజున తన దగ్గరకు ముగ్గురు కుష్ఠరోగులను తీసుకురమ్మన్నారు. రమ్మనమని అన్నారు. దాంతో హతాశుడనయ్యాను. నీవు ఏం చెప్పినా ఏది చేయమన్నా నేను కాదన్ను, కానీ కుష్ఠరోగులను మాత్రం నేను ముట్టుకోలేనన్నాను. ఎందుకంటే కుష్ఠవ్యాధి అంటురోగం అన్నాను. బాబా మరలా కుష్ఠరోగులను తీసుకురమ్మనమని ఆదేశించారు. నేను కూడా స్పష్టంగానే జవాబిచ్చాను. నీవు ఏది అడిగినా చేస్తాను బాబా, ఒక్క కుష్ఠరోగులను తీసుకురావడం తప్ప అని అన్నాను. బాబా కోపం వచ్చింది. దాంతో నా పట్ల విధేయతగానైనా ఉండు, లేదంటే ఇక్కడి నుండి తక్షణం వెళ్ళిపో అన్నారు. దాంతో ఏమీ పాలుపోక బాబా చెప్పినట్లే చేశాను. నేను బజారుకు వెళ్ళి ముగ్గురు కుష్ఠరోగులను చూశాను. వారితో ఏమని చెప్పానంటే, మీరు నా కూడా వస్తే మీకు డబ్బులు దుస్తులు లభిస్తాయి, భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, అయితే మీరు నన్ను తాకవద్దని హెచ్చరించాను. నాకు దూరంగా ఉండమని చెప్పాను. అలా ఓ ముగ్గురు కుష్ఠరోగుల్ని బాబా దగ్గరికి తీసుకొచ్చి ఆయనకు అప్పగించాను. ఆ దరిమిలా వారికి దూరంగా నిల్చున్నాను. బాబా ఒక చిన్న గదిలో కుర్చీ మీద కూర్చున్నారు. ఎదురుగా టేబుల్, ఒక బకెట్ నీళ్లు, చెంబు ఉన్నాయి. వాళ్ళ పాదాలు కడిగి తుడవడానికి వీలుగా ఒక తువ్వాలు, అలాగే వారికి బహుమతిగా ఇవ్వడానికి కొన్ని కొత్త బట్టలు తన దగ్గరగా ఉంచుకున్నారు. ఆ కుష్ఠరోగులు బాబా దగ్గరికి ఒకరి తర్వాత మరొకరు వచ్చి ఆ ఎత్తైన స్టూల్ మీద నిల్చుంటే బాబా వారి పాదాలు కడిగి దుస్తులు బహూకరిస్తామని చెప్పారు. నేను బాబాని బతిమలాడాను. ఆ కుష్ఠరోగుల పాదాలు తాకవద్దని వారించాను. కుష్టు అంటువ్యాధి అని నీకు తెలుసు కదా అని చెప్పాను. అయితే బాబా ఏమన్నారో గమనించండి. నేను ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నాను. కురూపిలో, అందమైన వారిలో, చిన్నవారిలో, అలాగే పెద్దవాళ్లలో, ఇలా నేను అందరిలో ఉన్నాను. కనుక నా పాదాలు స్వయంగా కడుక్కొని నా శిరస్సుతో నా పాదాలు తాకుతున్నానన్నారు. నీవు ఇలాగే మాట్లాడుతూ ఉండు, త్వరలోనే స్వయంగా నీ కళ్ళతో నీవు నన్ను ఈ కుష్ఠరోగుల్లో చూస్తావన్నారు బాబా. నేను ఆ రోగుల్ని ఎవరినీ తాకకుండా ఒకరొకరినే బాబా ఎదుట ఉన్న ఎత్తైన స్టూలుపై నిలబడమని చెప్పాను. వారి పాదాలు కడగటానికి వీలుగా మగ్గులో నీళ్లు నింపి బాబాకు అందించాను. బాబా వారి పాదాలు శుభ్రంగా కడిగి తువ్వాలతో తుడిచి వారికి పాదాభివందనం చేసి ఒకరి తరువాత మరొకరికి చెప్పున కొత్త దుస్తులు ఇచ్చి పంపించారు. ఈ దృశ్యం చూస్తుంటే నాకు ఆశ్చర్యం కలిగింది. నేనైతే ఎవరినీ తాకకుండా దూరంగా ఉండి జాగ్రత్త పడ్డాను. ఇలా ఇద్దరు కుష్ఠవారికి బాబా పాదాలు కడిగి కొత్త దుస్తులు ఇచ్చారు. మూడో వ్యక్తి పాదాలు కడిగే సమయంలో చూస్తుంది కదా, అతనిలో సాక్షాత్తు మెహర్ బాబా నాకు కనిపించారు. ఆ వ్యాధిగ్రస్తుడు అచ్చం బాబాగానే కనిపించాడు. త్వరలోనే నన్ను ఆ వ్యాధిగ్రస్తుల్లో దర్శించుకుంటానన్న బాబా మాటలు నా చెవుల్లో రింగుమన్నాయి. ఇలా ఆ కురూపిలో బాబాను చూసి నన్ను నేను నమ్మలేకపోయాను. ఇదంతా మాయా భ్రాంతి అనుకున్నాను. ఇది నిజం ఎలాగవుతుంది అనుకున్నాను. నిజం ఎన్నటికీ కాదనుకున్నాను. ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాను. ఇదంతా మాయా ప్రభావం అనే అనుకున్నాను. కుష్ఠువానిలో బాబా కనిపించడం ఏమిటి అనుకున్నాను. ఇలా 2 సార్లు జరిగింది. మూడోసారి మరలా కుష్ఠువానిలో బాబా కుష్ఠువానిగా దర్శనమిచ్చారు. దాంతో నా కళ్ళు తెరిపించినట్లయింది. దాంతో మానవ రూపధారి అయిన భగవంతునిగా బాబా ఎడల గురి కుదిరింది. ఇది బాబా నా ఎడల చూపిన గొప్ప మహత్యం అని చెప్పి జాల్ ఈ విషయాన్ని మనకి తెలియచేస్తున్నారు. కొన్నేళ్ల క్రితం ఇద్దరు పాశ్చాత్య బాబా ప్రేమికులు ఇర్విన్ మరియు ఎడ్వర్డ్ లక్లకు బాబాతో జరిగిన ఈయన అనుభూతి చెప్తుంటే కుష్ఠ రోగులతో ఫిల్మ్ తీస్తామన్నారు. వారితో కెమెరాలు తీసుకొచ్చారు. పూణేలో ఉన్న ప్రభుత్వ కుష్ఠ రోగుల ఆసుపత్రికి వెళ్ళాం. అక్కడ ఎందరో స్త్రీ పురుష రోగగ్రస్తుల్ని కలిసాం. ఓ 2 రోజుల పాటు వారు ఫిల్మ్ షూటింగ్ చేశారు. ఆ 2 రోజుల్లో నేను ఎందరినో రోగగ్రస్తుల్ని నా హృదయానికి దగ్గరగా ప్రేమగా ఆలింగనం తీసుకుని ఆలింగనం చేసుకున్నాను. అలా వారిని కౌగులించుకున్న సమయంలో నాకు మెహర్ బాబా అనే వారిలో కనిపించారు. ఆ పిదప మూడో రోజున ఆ వ్యాధిగ్రస్తులందరూ నా దగ్గరకు వచ్చారు.
నేను మహాత్ముడనని, మరేదో గొప్ప వ్యక్తినని పొగడ్తలతో ముంచెత్తారు. వారానికి ఒకసారి కూడా వారి దగ్గర బంధువులు వారి వద్దకు రారని చెప్పారు. ఒకవేళ వచ్చినా వారిని తాకడానికి కూడా ఇష్టపడ్డన్నారు. మీకు మాకు ఎలాంటి బంధుత్వం లేకపోయినా మీరు మా వద్దకు రావడం, మమ్మల్ని ప్రేమగా దగ్గరకు తీసుకోవడం అనేది ఆ ఆలోచనే మాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుందన్నారు. నేను మీలో ఉన్న ఆ భగవంతుడైన మెహర్ బాబాను కౌగలించుకున్నానని చెప్పాను. నా కథనం వారికి బాబా ఎడల నమ్మకాన్ని కలిగించింది. బాబా ఎడల గల నా అదృఢ నమ్మకంతో కుష్టి వ్యాధిగ్రస్తులు అంటరాని వారని, ఆ వ్యాధి అంటురోగమన్న విషయమే మర్చిపోయాను. ఆ 3 రోజులు నేను స్నానం చేయలేదు, దుస్తులు మార్చుకోలేదు. నాలుగో రోజున ఈ విషయాలు గుర్తుకొచ్చి ఒకంత భయం వేసింది. అలా వరుసగా 3 రోజులు వారి సమక్షంలోనే ఉండిపోయానన్న సంగతి గుర్తుకొచ్చింది. ఐదవ రోజున బాబా నాకు కల్లో కనిపించారు. భయపడొద్దని అభయమిచ్చారు. నీవు ఆ మాదిరిగా వారి సమక్షంలో ఉండేందుకు నేనే ఏర్పాటు చేశానన్నారు. నీకు నాపై గల నమ్మకం మరింత గట్టిపడటానికి నేను ఆ విధంగా చేశానని అన్నారు. నేను అన్నింటా అందరిలోనూ ఉన్నానన్నారు. ఇది నా జీవిత కాలంలో బాబా చేసిన గొప్ప అద్భుత మహత్యంగా భావిస్తానని జాల్ తన స్వాగతం ముగించారు. ఇక్కడ మెహర్ సందేశం ఒకటి, తోటి మానవులను ప్రేమించడము భగవంతుని ప్రేమించడానికి తొలి మెట్టు వంటిది అని చెప్తున్నారు. తర్వాత ఒక సన్యాసి సద్గురువు. గులకరాయి విలువ. అవతార పురుషుడైన మెహర్ బాబా సర్వజ్ఞుడు. మీ అందరి జీవితాలు, మీ గత జన్మలు, రాబోయే జన్మలతో సహా అన్నీ తనకు తెరిచిన పుస్తకం అని బాబా అన్నారు. ఒకసారి బాబా దర్శనానికి ఒక వ్యక్తి వచ్చాడు. అతగాడు పచ్చి మోసగాడని మండలికి తెలుసు. దాంతో అతడిని బాబా దర్శనార్థం లోనికి అనుమతించలేదు. ఇది గమనించిన బాబా తన మండలి వారిని మందలించి అతడి లోపలికి రానివ్వమన్నారు. అలా వచ్చిన వాడిని ఎంతో ఆప్యాయంగా పలకరించి తన పక్కనే కూర్చోపెట్టుకున్నారు. బాబా నవ్వుతూ, మీరు అతను చేస్తున్న పనులే చూస్తున్నారు, నేను అతని గత జన్మల్లోని మంచితనాన్ని కూడా చూస్తున్నానన్నారు. ఈ సందర్భంగా బాబా ఒక చక్కని ఉదంతాన్ని ఇలా చెప్పారు.
ఒక వ్యక్తి సన్యాసం స్వీకరించి అనేక మంది సాధు సత్పురుషులను దర్శిస్తుండేవాడు. అతను నిత్యం ధ్యానం, ఉపవాసం వంటి ఎన్నో యోగ సాధనలు చేసేవాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక సద్గురువుని కలుసుకొని తనకు భగవత్ సాక్షాత్కారం ఇప్పించమని వేడుకున్నాడు. సద్గురువు అందుకు అంగీకరించి తన శిష్యులతో పాటు ఆశ్రమంలో ఉండమన్నాడు ఆ సన్యాసిని. అలా సద్గురువు ఆశ్రమంలో కొత్తగా చేరిన సన్యాసి తన యోగ సాధనలు కొనసాగిస్తూ తనకు తెలిసిన ఈ విషయాలేవి ఆశ్రమంలోని వారికి ఎవరికి తెలియవనుకునేవాడు. ఈ ఆశ్రమంలో ఆధ్యాత్మిక వాతావరణమే లేదనుకున్నాడు. ఇదిలా ఉండగా ఒక రోజున సద్గురువుతో తన భగవత్ సాక్షాత్కార ప్రస్తావన చేశాడు. నా ఆదేశాలను తూచా తప్పక పాటించు, భగవత్ సాక్షాత్కారం త్వరలోనే దొరుకుతుందని సద్గురువు హామీ ఇచ్చాడు. అనంతరం ఒక చిన్న గులకరాయిని ఆ సన్యాసికి ఇచ్చి దాన్ని మార్కెట్లో ఖర్చు పెట్టి 5 కిలోల కూరగాయలు తీసుకురమ్మన్నాడు సద్గురువు. ఆ గులకరాయికి కూరగాయలు ఎవరిస్తారని సద్గురువుని ప్రశ్నించాడు సన్యాసి. నాకు విధేయునిగా ఉంటానన్నావు కదా, నాకు మాట ఇచ్చి నిమిషమైనా కాలేదు, అప్పుడే వాదనకు దిగుతున్నావు. నేను చెప్పినట్లు చేస్తే నీకు భగవద్ దర్శనం తప్పక లభిస్తుంది అన్నాడు సద్గురువు. ఇక చేసేదేమీ లేక సన్యాసి మార్కెట్కు వెళ్ళాడు. అక్కడ ప్రతి ఒక్కరూ గులకరాయిని చూసి నవ్వసాగారు. సన్యాసిని ఎగతాళి చేశారు. అయితే ఒక అంగడిలో అతి కష్టం మీద 2 కిలోల కూరగాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. ఈ విషయమే ఆశ్రమానికి తిరిగి వచ్చి గురువుగారికి చెప్పాడు. తాను ఈ సంగతి ముందుగానే చెప్పానన్నాడు గురువుగారితో. ఈ దఫా గురువుగారు సన్యాసితో ఏదైనా స్వీట్ షాప్కు వెళ్ళి ఆ గులకరాయిని ఇచ్చి 5 కిలోల స్వీట్స్ తీసుకురమ్మన్నాడు. గురువుగారికి మతిపోయిందని అనుకున్నాడు సన్యాసి. ఈ రాయికి స్వీట్స్ ఇవ్వడానికి ఎవ్వరూ ఒప్పుకోలేదు, కానీ ఒక షాప్ వాడు మాత్రం 3 కిలోల స్వీట్స్ ఇస్తానన్నాడు. సన్యాసి ఖాళీ చేతులతో గురువు ఎదుట నిలబడ్డాడు. ఈ దఫా సన్యాసిని ఒక బంగారు వర్తకుని దగ్గరకు వెళ్ళమన్నాడు. ఆ రాయి ఇచ్చి 5,000 రూపాయలు తీసుకురమన్నాడు. సద్గురువుకు పిచ్చి ముదిరింది అనుకున్నాడు తన మనస్సులోనే. అయినా గురువాజ్ఞ కదా, భగవత్ సాక్షాత్కారం కావాలి కదా, అందుకోసమే గొణుక్కుంటూ బంగారపు దుకాణానికి వెళ్ళాడు. బంగారపు షాప్లో ఆ రాయిని పరీక్షించి 1000 రూపాయలు ఇస్తానన్నాడు.
సన్యాసి ఆశ్చర్యపోయాడు. ఇంత క్రితం 5 కిలోల కూరగాయలు కూడా ఇవ్వమన్నారే అనుకున్నాడు తన మనస్సులో. గురువుగారి పట్ల గౌరవం పెరిగింది. గులకరాయి విలువైనదే అనుకున్నాడు సన్యాసి. తిరిగి ఆశ్రమానికి వచ్చి సద్గురువుతో జరిగిందంతా చెప్పాడు. అయితే ఈ దఫా ఓ డైమండ్ షాపుకు వెళ్ళి నేను ఇచ్చిన గులకరాయిని ఇచ్చి 1,00,000 రూపాయలు తీసుకురమ్మన్నాడు సద్గురు. అలా వజ్రాల వ్యాపారి దగ్గరకు వెళ్ళగానే అతను ఆ గులకరాయిని తీసుకొని కళ్ళకు అద్దుకొని సన్యాసికి అక్షరాల 1,00,000 రూపాయలు ఇచ్చి పంపాడు. సన్యాసి ఆశ్చర్యపోయాడు. గులకరాయి విలువ వజ్రాల వ్యాపారికి తెలుసు, ఇతరులకేం తెలుస్తుంది అనుకున్నాడు సన్యాసి. బాబా ఈ కథ ముగించి, నేను ఒక వజ్రాల వ్యాపారి లాంటి వాడినన్నారు. మీ తెలివితేటలు, మీ మీ శక్తి సామర్థ్యాలు నాకు తెలుసు. నా ఇష్ట ప్రకారం నడుచుకునేవారే నిజమైన ఆధ్యాత్మికతకు అర్హులు అన్నారు. అంటే ఇక్కడ మనం బాబా నామం, బాబా యొక్క రూపం మామూలు వాళ్ళకి తెలియదు. అది ఆ అవతార పురుషుడు, సాక్షాత్తు భగవంతుడు అనే విషయం ఇతరులకు తెలియదు. ఎలాగైతే ఆ గులకరాయి విలువ మిగిలిన వాళ్ళందరికీ వాళ్ళు పసిగట్టలేరు దాని విలువ. ఎవరైతే అర్హులో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆ సామాన్యంగా మనం అనుకుంటాం, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ప్రజలు ఉన్నారు, బాబా భగవంతుడు అనే విషయం తెలుసుకోవట్లేదు ఏంటని అందరికీ తెలియదు. ఎవరైతే పరిపక్వ స్థితికి వచ్చి ఆయన తాలూకా అవతార తత్వం ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆయన తాలూకా అవతార తత్వము, ఆ మహత్యము తెలుస్తుంది. ఇక్కడ మెహర్ సందేశాన్ని విమర్శించడం అనే దురలవాటు ప్రతి వాని రక్తంలో ఉంది. ఆ అవలక్షణాన్ని అదుపులో ఉంచుకోవడం అత్యంత ప్రధానము అని ఇక్కడ మెహర్ సందేశం అని ఇస్తున్నారు. ఈ మనకు టైం కూడా వచ్చింది. 59వ పేజీ అయింది మనకి. రేపు వచ్చే వారం 60వ పేజీ నుంచి చదవాలి. ఇది మెసేజ్ పెడతాను నేను. నా కోసం ఇచ్చినటువంటి.